మన భారతీయ సనాతన ధర్మంలో దేవాలయాలకు ఒక ప్రాముఖ్యత ఉందండి. అలాంటి హిందూ దేవాలయాల్లో ధ్వజస్తంభానికి కూడా ఒక విశిష్టత ఉందండి. ఎందుకంటే మన ధ్వజస్తంభాలు ఎక్కువగా మనకి శైవ వైష్ణవ దేవాలయాల్లో కనిపిస్తాయండి. వీటిని కర్రతో గాని, రాతితో గాని, లోహాలతో గాని ఎక్కువగా తయారు చేస్తారండి. అలాగే ఈ ధ్వజస్తంభాలు ఎక్కువగా తయారు చేసే గ్రామం ఒకటి ఉందండి. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆలయ ప్రతిష్ట ఉన్నా సరే అక్కడ నెలకొల్పే ధ్వజస్తంభానికి కవచాలు తొడుగుతూ ఉంటారండి. అలాంటి సంవత్సరం పొడుగునా ఒక అందమైనటువంటి డిజైన్స్ తో ఏదో ఒక వర్క్తో ధ్వజస్తంభాలకు సంబంధించిన వర్కులు చేస్తూనే ఉంటారండి. అలాగే వీటితో పాటు కలశాలను గాని, ఆ పంచలోహాలతో తయారు చేసే పాత్రలను గాని ఎక్కువగా తయారు చేసేటువంటి ఒక అందమైన గ్రామం అండి. అదేనండి teeparru. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి ఆభరణాలు చేతి వర్క్తో తయారు చేస్తుంటారండి. ఇది ఎక్కడుంది, ఇది ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తాను.